ప్రభుత్వం వచ్చి ఏడాది అవగానే ఆందోళనలు, రౌండ్ టేబుల్ సమావేశాలతో హోరెత్తిస్తున్నారు. ఎలా ఉంది ఏడాది పాలన తెలుగుదేశం ప్రభుత్వానికి?
ఏడాది పాలన ప్రజలకేనో చాలా ఆశలు ఎక్కువ, ఆశ పెట్టారు, హామీలు ఎక్కువ ఇచ్చారు, ఇప్పుడు నిరాశపరిచారు, ఆశ నీరుగారుస్తున్నారు. సూపర్ సిక్స్ అని ఊదరగొట్టారు. ఇప్పుడు సూపర్ సిక్స్ అమలు జరగాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి, నిధులు ఎక్కడ తేవాలని జనాన్ని అడుగుతున్నారు. మరి ముందు ఆలోచించుకోలేదా? ఇచ్చింది మీరు, ఎలా అమలు చేయాలో ఆలోచించుకోవాల్సింది మీరు. ప్రజల్ని ఇవాళ మీరేదో ఇబ్బందికరంగా ప్రశ్నలు పెట్టి మేము ఇబ్బందుల్లో ఉన్నామని చెప్తే జనం ఇప్పుడు దాకా వేచి చూస్తున్నారు, ఇది ఇప్పుడు కాకపోతే అప్పుడు, అప్పుడు కాదు ఇప్పుడు అమలు జరుగుతుందని. ఆ రోజు రోజుగా ఆ నిరాశ ఇంకా పెరుగుతూ ఉంది. మరి దాన్ని సరిదిద్దుతారో, ఇదే పద్ధతిలో ఈ నిరాశ ఆగ్రహంగా మార్చే పరిస్థితి తీసుకొస్తారో మరి కూటమిలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న పెద్దోళ్ళు మరి వాళ్ళ పరిపాలన ఎలా ఉంటుందో ఇప్పటికైనా మార్చుకుంటే వాళ్ళకి మంచిది, రాష్ట్రానికి మంచిది.
ఇప్పుడు కరెంట్ ఇష్యూస్ lulu కి భూ కేటాయింపులకు సంబంధించి అటు vizag లోను ఇటు vijayawadaలోను rtc స్థలం ఇక్కడ vijayawadaలో ఈ కేటాయింపులు జరిగాయి కదా, ఇదంతా నిబంధనల ప్రకారం జరగలేదంటారా?
అసలు నిబంధన ఎక్కడండి? lulu గారు వచ్చి ఆయన కంపెనీ యజమాని vijayawadaలో మాట్లాడారు ముఖ్యమంత్రి గారితో, మూడు రోజుల్లో జీవో వచ్చేసింది. ఆగ మేఘాల మీద పేదవాడికి సెంటు స్థలం కావాలని దరఖాస్తులు పెడితే ఐదేళ్ళు పదేళ్ళు కాగితాలు తిరుగుతూ ఉంటాయి. వేల కోట్ల రూపాయలు విలువైన భూముల్ని నిమిషాల్లో జీవోలు వచ్చేసినాయి. ఏ నిబంధన అమలు జరిపారు? అసలు భూములు ఈ కంపెనీలకు ఇవ్వచ్చా? ఇస్తే లాభం ఏంటి? ఏమైనా ఒక నివేదిక రూపొందించారా? సోషల్ ఇంపాక్ట్ ఏమిటి? లేదు ఇతర రకాల ఎంప్లాయ్మెంట్ ఇంపాక్ట్ ఏమిటి? ఏ ప్రాజెక్టుకైనా సరే ఖచ్చితంగా మరి ఒక నివేదిక తయారు చేయాలి. ఆ నివేదిక ఏమింది? బయట పెట్టారా? అలాగే అసలు ఈ భూముల్ని vijayawadaలో ఉన్న rtc bus stand స్థలం ఒక రైల్వేస్ కాలువ ఒడ్డున ఉంది. అసలు కాలువ ఒడ్డు మీద పేదవాళ్ళు ఇల్లు ఉండటానికి వీల్లేదని మొత్తం అన్నీ తొలగించారు. దాంట్లో నాలుగు అంతస్తులు కాంప్లెక్స్ సో సూపర్ మా మాల్ పెడదాం అంటున్నారు. మరి ఏ నిబంధన ఉంది? అలాగే rtc స్థలం luluకి ఇవ్వాలంట, rtc వాళ్ళకి వేరే చోట స్థలం చూస్తారు. ఇదేం విచిత్రం. అలాగే గన్నవరం దగ్గర నుండి పాత కొత్త బస్ స్టాండ్ వరకు metro రైలు వేస్తారు. metro రైలు కోసం ఈ బందర్ రోడ్డు, ఏలూరు రోడ్లో ఉన్నటువంటి ప్రైవేట్ వాళ్ళ యొక్క ల్యాండ్స్ తీసుకుంటున్నారు.
metro రైలు కోసం ప్రైవేటు వాళ్ళ ల్యాండ్ తీసుకోవటం ఏంటి? lulu కోసం rtc ల్యాండ్ వాళ్ళకి ఇవ్వటం ఏంటి? ఇది ఎంత విచిత్రంగా కనపడతా ఉంది. వీళ్ళు చెప్పే వాదనలు ఎక్కడా పసలేదు. ఇది పూర్తిగా అధికార దుర్వినియోగమే, సమస్యే లేదు.
అంటే ఇప్పుడు భూమి ధర చాలా ఎక్కువగా ఉంది, lulu mall పెట్టుబడి ఏమో తక్కువగా ఉంది, ఉపాధి అవకాశాలు కూడా చాలా నామమాత్రంగానే ఉన్నాయి. దానికి అంత విలువైన భూమి ఇవ్వాలా అనేది ప్రశ్న తలెత్తుతుంది.
ఖచ్చితంగా ఇవ్వకూడదు. మీరు ఇంత ఆగమేఘాల మీద ఎటువంటిది ఆలోచించకుండా ఇచ్చారు. ఉపాధి లభిస్తుంది అంటున్నారు. ఉపాధి లభించడం కాదు, నూట యాభై ఆరు కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతారు, ఐదు వందల కోట్ల రూపాయలు విలువైన భూమి ఇక్కడ ఇస్తారు. విశాఖపట్నంలో రెండు వేల కోట్ల రూపాయలు విలువైన భూమి ఇస్తున్నారు. ఏం ఉపాధి దొరుకుతుంది? వీళ్ళు పది మందికి ఉద్యోగం ఇస్తే వంద మందికి ఉద్యోగాలు ఉపాధి పోతుంది. ఇప్పటికే చాలా కంపెనీలు వచ్చినాయి. dmart వచ్చింది అనుకోండి, ఒక చోట వంద షాపులు ఎగిరిపోతాయి. ఇంకొక వాల్మార్ట్ వచ్చిందో చుట్టుపక్కల ఇంకో యాభై షాపులు ఎగిరిపోతాయి.
కిరాణా షాపులన్నీ.
దాంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఏమైపోయారు? మన కళ్ళ ముందు కనపడతా ఉంది కదా. వీళ్ళు వచ్చి ఇంకా vijayawada అంతటినీ మూతాయి. vijayawada లో ఏమీ పరిశ్రమలు లేవు, ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. ఉన్నదేదైనా ఉంటే వ్యాపారం మీద, ఆటో నగరు, మోటార్ రంగం, వీటి మీద ఆధారపడేవాళ్ళు. మీరు ఇప్పుడు ఆల్రెడీ బతుకుతున్న వాళ్ళను కూడా దెబ్బతీస్తే ఇంకెక్కడ? అలాగే ఒకటే ప్రశ్న, ఎక్కడైనా lulu ఇంటర్నేషనల్ మాల్ నిర్మాణం కోసం ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా ప్రభుత్వాలు భూములు ఇచ్చారా? వాళ్ళు పెట్టుకుంటాం అనుకోండి, పెట్టుకోమనండి, ఎంతమంది పెట్టుకోవాలా? తప్ప ఒప్పది వేరే సంగతి. ఇప్పుడు డిమార్ట్కి ఎవరైనా గవర్నమెంట్ స్థలం ఇచ్చారా? డిమార్ట్కి లేనిది, వాల్మార్ట్ లేనిది, ఒక్క luluకి మాత్రమే స్థలం ఇవ్వాల్సిన అవసరం ఏంది? ఇదేనా పరిశ్రమ? మరి మీరు ఏదో చెప్తున్నారు పరిశ్రమ ఉపాధి, ఇక్కడ పరిశ్రమ చేసి ఉత్పత్తి చేస్తే ఇక్కడ ఉపాధి దొరుకుతుంది. దీంట్లో ఏంది, ఇక్కడ వాళ్ళు కొనుక్కునేదే, పది మందిని మూతేసి వీళ్ళు నడుపుతారు. దానికి భూమి ఇవ్వటం ఏంటి? దీనికి ఏ నిబంధన ఉంది? ఏ రకమైనటువంటి మీ గైడ్ లైన్స్ ఉన్నాయి? అంతకుముందు భూములు ఇచ్చారు అప్పుడు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది. మళ్ళీ ఇప్పుడు భూములు విశాఖపట్నంలో భూమి ఇస్తే ఆ భూమి అసలు ప్రభుత్వాందే కాదని కోర్టులోకి వెళ్తే దాన్ని మార్చి ఇంకో భూమి ఇచ్చారు. ఏంది ఇంత అడగ అంటే దీంట్లో మీకేదో ఆసక్తి ఉంది. అందుకే జనం ఏ ప్రభుత్వం అయినా మీరు అధికార దుర్వినియోగానికి పాల్పడి స్థానిక వ్యాపారుల్ని ప్రజల్ని నష్టపరుస్తూ ఆర్టీసీని దెబ్బతీస్తూ luluకి ఇస్తున్నారంటే దీంట్లో మీ ఖచ్చితంగా ఒక అవినీతి జరగటానికి ఆస్కారం ఉందని ప్రజలు నమ్మటానికి అన్ని ఆధారాలు కనపడుతున్నాయి. సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీదే ఉంది. లోకేష్ గారు మాట్లాడుతున్నారు నిన్న మొన్న, ఇదంతా అభివృద్ధి నిరోధకులు అంట. ఏంటి అభివృద్ధి నిరోధం?
ఇక్కడున్న స్థానిక వ్యాపారులు బతకనిమ్మంటాం అభివృద్ధి నిరోధకమా?
హ్మ్.
lulu కోసం మీరు స్థలం కేటాయించడం అభివృద్ధి? ఇప్పటికైనా కనీసం విమర్శ చేసినప్పుడు తప్పుంటే సరి చేసుకోవాలి తప్ప ఎదురుదాడి చేయటం అది ఏమాత్రం మంచిది కాదు. ఇది పూర్తిగా నిబంధనల ఉల్లంఘనే, సమస్య లేదు. అలాగే vijayawada నగరం నడిబొడ్డున అందరూ ప్రశ్నిస్తున్నారు పార్టీలకు అతీతంగా. అసలు ట్రాఫిక్ ఏమిటి, అక్కడ ఉన్న స్థలం ఏంటి, దాంట్లో అక్కడ పెద్ద మాల్ కడితే అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఏమవుతుంది, నిబంధన ఏంటి?
హ్మ్.
vijayawada అంటే మీ ఇష్టమేనా? అసలు ఒక కార్పొరేషన్ ఉంది ఇక్కడ, మాట్లాడారా?
హ్మ్.
ఇక్కడ నాయకులతో మాట్లాడారా? కనీసం మీ పార్టీ వాళ్ళతో మాట్లాడారా? ఏమీ లేదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, lulu మార్కెట్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే చాలు. అదేనా చట్టం, అదేనా రూలు, అదే నిబంధన. ఎవరిని పరిగణలో పెట్టుకోవట్లే. ఇది మంచిది కాదు. ఇందులో తప్పనిసరిగా జనం ఎదురు తిరుగుతారు. దాని మీద ఆందోళన కూడా రౌండ్ టేబుల్ మీటింగ్లో పార్టీలకు అతీతంగా జరిగింది. అన్ని సంఘాలు కలిపి రేపు ఆరో తారీఖు మళ్ళీ మహాధర్నాకు కూడా పిలిపించారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు పీడబ్ల్యూ గ్రౌండ్ చైనా కంపెనీకి ఇవ్వటానికి అప్పుడు సిద్ధపడ్డారు, కోర్టు దాకా వెళ్ళింది.
హ్మ్.
అలాగే విద్యుత్ సౌదాలో పెద్ద టూరిజం కాంప్లెక్స్ అని అప్పుడు చెప్పారు. vijayawada కార్పొరేషన్ ఆఫీసు ప్లస్ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కృష్ణానది తీరంలో పెద్ద టూరిజం ప్రాజెక్టులని ప్రతిసారి రాగానే vijayawada జరిగేదేం లేదు, ఉన్న భూములు మాత్రం కట్టబెట్టే ప్రయత్నం.
హ్మ్.
గతంలో పోట్లాడాం, ఆగింది, మళ్ళీ వాళ్ళు మొదలుపెట్టారు, మళ్ళీ జనం తిరగబడతారు, ఆపక తప్పదు.
హ్మ్. ఆ! మీరు చాలా ఆందోళనలు చేస్తున్నారు. రౌండ్ టేబుల్ సమావేశాలు పెడుతున్నారు. ధర్నాలు చేస్తున్నారు. అయినా అప్లై చేసిన నాలుగు రోజులకే ఈ కేటాయింపులు జరిగాయంటే దీని వెనక ఎవరన్నా బినామీలు ఎవరన్నా ఉన్నారనుకుంటున్నారా? మీరేమన్నా అనుమానం ఉందా మీకు?
ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. లేకపోతే మీకు ఎందుకు అంత ఆసక్తి?
హ్మ్.
మీకు lulu దీని మీద మిగతా ఏ రకమైన రిటైల్ మార్కెట్కైనా సూపర్ మాల్ కోసమైనా మీరు ఎక్కడైనా ఏ ప్రభుత్వమైనా భూములు ఇచ్చిందా? హైదరాబాద్లో పెట్టారుగా, అది గవర్నమెంట్ భూమి ఇచ్చిందా?
హ్మ్.
లేకపోతే ఇంకో చోట దేశవ్యాప్తంగా చాలా చోట్ల పెట్టారుగా, ఎక్కడా ఇవ్వంది, ఇక్కడ ఎందుకు ఇచ్చారు? ఏ కంపెనీకి లేనిది?
పైగా ఇది ఇండోనేషియా, మలేషియా, మన ఇండియాలో కూడా నష్టాల బాట ఉంది.
ఇరవై ఐదు ఇరవై ఐదు దేశాలలో అరవై ఆరు వేల కోట్ల రూపాయల టర్నోవర్ చేసే సంస్థ ఇది.
నష్టాలు.
మరి అటువంటి సంస్థకి మీరు ఏమి చూసిస్తున్నారు? ఎందుకు అంత ఆసక్తి? ఖచ్చితంగా ఇందులో ప్రభుత్వం యొక్క పెద్దల పాత్ర లేకుండా, వాళ్ళ ప్రయోజనం లేకుండా ఇందులో ఇచ్చే అవకాశమే లేదు. అందుకని ఖచ్చితంగా ప్రజలందరూ అనుమానించడానికి ఆస్కారం ఉంది.